ఓం సాయిరామ్. యుగ యుగములకు శాస్త్రములు వేర్వేరు సాధనములను ఏర్పాటు చేసియున్నవి. కృతయుగములో తపస్సు, త్రేతాయుగములో జ్ఞానము, ద్వాపర యుగములో యజ్ఞము, కలియుగములో దానము. దానములన్నిటిలోకెల్లా అన్నదానము శ్రేష్టమైనది. ఆహారమే పరబ్రహ్మ స్వరూపము. ఆహారము నుండియే సర్వజనులు ఉద్భవించినవి. జీవి చచ్చిన తరువాత తిరిగి ఆహారములోనే ప్రవేశించును. మన ఇంటికి మధ్యాహ్నము ఎవరు వచ్చినను వారికి మొట్టమొదట భోజనము పెట్టవలెను. మంచి ఉన్నవారి కంటే రోగులకు, చేతగాని వారికి పెట్టుట శ్రేయస్కరం. అన్నదానము లేకున్నచో ఇతర దానములు ప్రకాశించవు. అన్ని పుణ్యములలో అన్నదానము ఎక్కువ. సద్గురువుకు ధనము, ధాన్యము, వస్త్రములు మొదలగునవి ఇచ్చుట చాలదనియు, కావలసినది అక్షరాల గురువు ఆజ్ఞ పాటించుటయే అనియు, గురువు ఆజ్ఞానుసారము నెరవేర్చుట అనియు, ఇదియే నిజమైన గురుదక్షిణ అనియు, దీనివలన గురువు సంతృప్తి చెందుదురని చెప్పుచూ ఉన్నారు. ఇది గురువాక్యం. సాయిబాబా, నీవు పావనమూర్తివి. ప్రపంచమంతటికి ఆనందమును కలుగజేసితివి. భక్తులకు మేలు కలుగజేసితివి. నీ పాద పద్మములను ఆశ్రయించిన వారి బాధలు తొలగించినావు. నిన్ను శరణుజొచ్చిన వారిని ఉదార స్వభావముచే వారిని పోషించి రక్షించెదవు. నీ భక్తుల కోర్కెలను నెరవేర్చుటకు, వారి మేలు చేయుటకు నీవు అవతరించినావు. సాయి ఆత్మారాముడు. స్వచ్ఛందమైన దైవికానందమునకు వారు పుట్టినిల్లు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్ఞానుల ముందు ఉత్త సాష్టాంగము చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను. నీలోని అజ్ఞానాన్ని గుర్తించు. నీలోని అజ్ఞానాన్ని గుర్తించి పారద్రోలుము అజ్ఞానాన్ని. జ్ఞానాన్ని ప్రసాదించే గురువులను ఆశ్రయించుము.